హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో ఇలాంటి ఆప్షన్ వస్తేనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు లేదా ఇల్లు వస్తుంది అని చెప్పేసి అని నేను టైటిల్లో పెట్టాను కదా అండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చెప్తానండి. ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో ఇలాంటి ఆప్షన్ వస్తేనే ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా, లేదంటే కనుక ఫ్లాట్ అయినా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా ఖచ్చితంగా వస్తుందని మనకు పక్కాగా ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు చూపిస్తాను. అసలు ఎలా ఉంటే మీకు ఏ ఆప్షన్లో ఎలా ఉంటే మీకు ఇల్లు అనేది తొందరగా శాంక్షన్ చేస్తారనేది చెప్తానండి. ఇప్పుడు మీకు మనకి ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ ఓపెన్ చేసిన తర్వాత, ఫస్ట్ టైం ఓపెన్ చేసిన తర్వాత వ్యూ డీటెయిల్స్ వస్తున్నాయి కదండి. కొంతమందికి ఆప్షన్ అనేది వస్తుంది కదా. ఆ వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత కొంతమందికి ఫ్యామిలీ డీటెయిల్స్ అనేవి వస్తాయి, లబ్ధిదారుడి డీటెయిల్స్ అనేవి వస్తున్నాయి కదండి. వాటిల్లో ఇక్కడ నేను ఒక ఆప్షన్ చూపిస్తున్నాను కదా, ఇయర్స్ రెసిడెన్సింగ్ ఇన్ సిటీ అని లేకపోతే టౌన్ అని ఉంది కదా. ఆ ఆప్షన్లో మీకు 10 ఇయర్స్ ఎబో నెంబర్ అనేది వచ్చిందనుకోండి, మీరు చాలా అదృష్టవంతులే అనుకోవాలంటే 10 సంవత్సరాల కిందటి నుంచి ఉంటున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అనుకోవాలి. ఎందుకంటే దాదాపుగా 10 సంవత్సరాల పైన పైబడి ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు కదండి, ఇల్లు లేని వాళ్ళు. అంటే 10 సంవత్సరాలు మినిమంగా చూస్తారంట ఎక్కువ శాతం. మినిమం 10 సంవత్సరాల నుంచి ఉంటే కనుక పర్వాలేదండి. 10 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి కొద్దిగా ఆలోచిస్తారంట. 10 సంవత్సరాల పైనుంచి అంటే ఇంకా 10 సంవత్సరాల ముందటి నుంచే ఉంటున్న వారికి ముందు వచ్చే అవకాశం ఉందని మనకైతే ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇక 10 సంవత్సరాలు దాటిన తర్వాత అంటే 10, 11, 12 ఇంకా అన్ని సంవత్సరాల నుంచి మీరు ఉంటున్న వారైతే కనుక ఇక మీరు అదృష్టవంతులే అనుకోవాలి. అన్ని సంవత్సరాలు ఇల్లు లేదు కాబట్టి ముందుగా వాళ్ళకే శాంక్షన్ చేస్తారు. 10 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి కొద్దిగా ఆలోచిస్తారంటండి. ఇప్పుడే మనకి ఒక అధికారికంగా ఒక న్యూస్ అయితే తెలిసింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రెసిడెన్షియల్ స్టేటస్ దగ్గర మీకు రెంట్ అని ఉంది కదా, అలా వస్తే మీకు ఇక తిరిగేలేదండి. ఎందుకంటే మీకు ఇల్లే లేదని కన్ఫర్మ్ చేసేసినట్టే వాళ్ళు. ఇక్కడ ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ దగ్గర రెంట్ అని ఉంది కదా, అలా వస్తే మీరు ఇక అదృష్టవంతులేనండి. వాళ్ళు ఇల్లు లేదని కన్ఫర్మ్ చేసేసినట్టే మీకు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ స్టేటస్ వాళ్ళకైతే దాదాపుగా 20 సంవత్సరాలుగా ఇల్లు అయితే లేదండి. వాళ్ళకి రెంట్ ఇల్లు అని వచ్చింది కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. మరి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీకు ఎలా వచ్చిందో. 10 ఇయర్స్ ఎబో నుంచి ఉంటున్న వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకైతే 100కి 100% ఇల్లు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయంటండి. 10 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఆలోచిస్తారంట.
మరి మీకు ఎలా వచ్చిందనేది మీకు తప్పకుండా కామెంట్స్ చేసి చెప్పండి. వీళ్ళకైతే స్టేటస్లో ఇలా వచ్చిందండి. వీళ్ళు చెక్ చేసినప్పుడు ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ ఏమో రెంట్ అని వచ్చింది. ఇక years residencing in city and town అనేది ఉంది కదా ఆప్షను. ఆ ఆప్షన్ దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉన్నది మీకు అనేది మీకు తప్పకుండా చెక్ చేసుకోండి. 10 ఇయర్స్ అబవ్ నుంచి ఉన్న వాళ్ళకైతే ముందు ప్రాముఖ్యత ఇస్తారంట. అది కూడా ప్రజాపాలనలో అప్లై చేసుకొని ఉండాలి. అన్ని సంవత్సరాల నుంచి అప్లికేషన్ పెట్టుకున్నా వేస్ట్ అండి. మళ్ళీ ప్రజాపాలనలో అప్లై చేసుకొని ఉండాలి వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా కానీ. ఇది కూడా ఖచ్చితంగా చెప్పేశారు అధికారులు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు దాన్ని కాదు, ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారా లేదా అనేది చూడాలి. అందులోనూ వాళ్ళు అర్హులా కాదా అనేది చూడాలని చెప్పేసి అని అధికారులు కూడా తేల్చి చెప్పేశారండి. సో మీకు ఎలా వచ్చింది మీకు ఈ డీటెయిల్స్లో అని చెప్పేసి అని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అక్కడ ఆప్షన్స్లో ఎన్ని సంవత్సరాలు వచ్చింది అనేది, రెంట్ ఇల్లు వచ్చిందా, ఓన్ హౌస్ వచ్చిందా అనేది మీరు తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దాదాపుగా అందరికీ షేర్ చేయండి. వీడియో ఎప్పటికప్పుడు నేను ఏ అప్డేట్ వచ్చినా తప్పకుండా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నాను. ఇక ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.